కృష్ణ. నేను మీ అమ్మమ్మ. ఈరోజు మూడో పాసురం తెలుసుకుందాం. నీలాతుంగ సనగిరి తటి సుప్త మధ్యోదయ కృష్ణం పారాద్యం సంసృతి శతశిరసిద్ధ మధ్యాపయంతి స్వాచిష్టాయం సృజనిగలతం యా బలాకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ புதுவை ஆண்டாள் அரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தால் அப்பா மாலை பூமாலை சூடு கொடுத்தா சொல் சுடு கொடுத்தா சொருக்கொடுயை தொல்பாவை பாடு எரல் வல்வ பல்வயலியாம் நாடினி வேங்கடவர்க்கனை விதியன் மாவிம்மத்தும் நாங்காட நாவண்ணமே நலக்கு. ஆண்டாள் திருவடிகளே சரணம். ஓங்கியுலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவைக்கு சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலோடு கயலுகளா ஓங்குவலை போதில் பொருவண்டு கண்படுப்பா தேங்காதே புக்கிருந்து சீத்தமுலை பத்தி வாங்கா கொடும் நிறைக்கும் வெள்ளம் பெரும் பசுக்கள் நீங்காதே செல்வம் நிரந்தேலோரெம்பாய். யோங்கில கலந்தன் உத்தமன் பேர் பாடி நாங்கள் அம்பாவைக்கு சாத்தி நீராடினார் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலோடு கயலுகலா ஓங்குவலை போதில் பொருவண்டு கண்படுப்பா தேங்காதே புக்கிருந்து சீத்தமுலை பத்தி வாங்கா கொடும் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காதே செல்வம் நிரந்தேலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం. మొట్టమొదట మనం ఈ వ్రతాన్ని ప్రారంభించేటప్పుడు ఒక్కసారి వామనుడే దిగివచ్చి త్రివిక్రముడై పెరిగి మూడు లోకాలను తన పాదాలతో కొలిచి బలిచక్రవర్తి యొక్క అహంకారాన్ని తగ్గించి ఇంద్రుని మనోరథాన్ని ఈడ్చేర్చి వామన స్వామిని కీర్తించాలి. ఎందుకు? ఆయన ఏం చేశాడు? మహాపురుషుడు స్వామి, సహస్ర శీర్ష పురుష. అటువంటి వాడు ఒక పొట్టి వడిగై వచ్చాడు. ఆయన స్వభావం ఏమి? ఎవరికి ఏది కావలిస్తే అది తాను ఇవ్వగలిగినవాడు. ఎందుకు వచ్చాడు ఆయన? యాచించడానికి. ఇది నేర్చుకోవాలి మనం. ఎప్పుడూ లోకంలో మనం గొప్పతనం చాటడం కాదండి కావలసింది, ఒకరికొరికి మన స్వభావాన్ని తగ్గించుకోవాలి. మన స్వభావాన్ని తగ్గించుకోవాలి, ఇతరులకి ఉపయోగపడాలి. ఆనాడు అహంకరించి లోకాలన్నీ ఆక్రమించి ఇంద్రుడి రాజ్యాన్ని కొల్లగొట్టి తానే మూడు లోకాలకు అధిపతినని భావించి తాను ఇతరులకు చేసే దానం తాను చేస్తున్నానని, యాగం తాను చేస్తున్నానని భావించాడు బలి. ఇది అహంకారం. ఇది మానవునకు ప్రథమ శత్రువు అండి. దీన్ని ముందు తగ్గించుకోవడానికి ఏం చేయాలి మనం? ఆనాడు అహంకారపూరితుడై తానే దానమిస్తున్నానని, యజ్ఞం చేస్తున్నానని భావించిన బలిచక్రవర్తి యొక్క అహంకారాన్ని తగ్గించి యాచించడానికి వచ్చిన వామనుని యొక్క గుణములను కీర్తించాలి. వెంటనే మనం ఈ వ్రతం ప్రారంభిస్తే లోకమంతా సుభిక్షంగా ఉంటుంది. మనం ఏది చేసినా నా కొరకని చేయకూడదు. దేశమంతటికి క్షేమం కలగాలి. మంచి చక్కని వర్షములు పడి పంటలు పండాలి. పాడి సమృద్ధిగా పెరగాలి. ఇది లోకానికి క్షేమం. మనం ఈ వ్రతం ప్రారంభిస్తే లోకమంతా ఈతి బాధలు లేకుండా నెలకు మూడు వర్షాలు పడి చక్కటి సస్యములు పైకి పెరిగి దాని లోపల నీరు నిండుగా ఉండి చేపలు తుల్లి తుల్లి పడుతూ అందులో కలువలుండి ఆ కలువల లోపల తుమ్మెదలు నిద్రిస్తూ హాయిగా ఉండే పంటలు పండుతాయి. ఇది మన లోపల కావాలి. ఆత్మనే బీజాన్ని మన శరీరం అనే క్షేత్రంలో భగవానుడు నాటాడు. దీనికి నీరు కావాలి. దీని లోపల కలువ పువ్వులు కావాలి. దానిలో తుమ్మెదలు రావాలి. చేను పైకి పెరగాలి. ఏమిటిది? ఆత్మ సస్యం. ఈ ఆత్మ సస్యం భగవదభిముఖంగా పెరగాలి. దాని లోపల సంతతము భగవానుడే నాకు దారకము పోషకము అనే భావన పెరగాలి. దాని లోపల చేపవలె ఆ నీటిని వదిలితే బ్రతకలేని స్థితి ఏర్పడాలి మనకి. ఇట్టి స్థితులు ఏర్పడి దాని లోపలుండే హృదయ కమలంలో భగవానుడు లక్ష్మీదేవితో నిత్యము విహరించే సన్నివేశం ఏర్పడాలి. ఇది మన లోపల కలిగితే ఆత్మాభ్యుదయం కలుగుతుంది.
బాహ్యంగా పంట పండుతుంది. అంతేకాదు, పశు సమృద్ధి కలగాలి, పాడి కలగాలి. మంచి బలమైన గోవులతో నిండిన కొట్టంలో ప్రవేశించి కదలక కూర్చుండి పాలు వెతకడానికి కుండలు పెడితే కుండలు మాత్రమే తప్ప తాను లేవనక్కర్లేకుండా అలా క్షీరదాలు స్రవించే గోవులు మన పల్లెలో పెరుగుతాయి. రండి, ఇదేమి ఆంతరంగా మనకు జ్ఞానులైన మహాపురుషులు జ్ఞాన ప్రదానం చేసే గోవులు వారి గడ్డి మేసి మనకై మధురములే ఆరోగ్యకరములైన క్షీరములుగా మార్చి వర్షిస్తున్నారు. లోకములో గోవులు తాము మేసేది గడ్డి, మనకు ఇచ్చేది పాలు. అట్లే మహాపురుషులు తాము అనుభవించేవి చదివేవి కర్కశలమైన గ్రంథము మనకు అందించేవి సుబోధకంగా, సుఖకరంగా, ఆరోగ్యకరంగా, క్షేమకరమైన విషయములు. ఇది చేసే మహాజ్ఞానులే మన ఆవులు. ఇక్కడ చూసారండి ఎంత బాగా చెప్తున్నారు. మనకి గోవుల్ని సమృద్ధిగా పెంచడానికి వాటిని మేపడానికి తీసుకెళ్తాం. అయితే గోవు దగ్గర ఉన్న గుణం ఏంటంటే, అది మేత మేయడానికి వెళ్ళినప్పుడు యజమాని తన వీపు మీద కనుక ఇలా చేత్తో పామాడు అనుకోండి, అతనికి ఏమైనా అనారోగ్యం ఉంటే దానికి సంబంధించిన వెళ్ళి ఆ మేత మేస్తుంది, వచ్చి అతనికి క్షీరాన్ని ఇస్తుంది. ఆ క్షీరం తీసుకున్న యజమానికి ఆ లోపల ఉన్న తన అనారోగ్యం పోయి మళ్ళీ ఆరోగ్యంగా తయారవడానికి యజమానికి సహకరిస్తుందండి గోవు. సరే, ఇక్కడ మహాపురుషుల గురించి కూడా చెప్తున్నారు. మహాపురుషులు మనకి భగవద్గీత, భాగవతం, పురాణాలు ఇవన్నీ చదవడానికి చాలా కష్టంగా ఉంటుంది. కానీ వాళ్ళు ఆ మహాపురుషులు వీళ్ళందరూ ఇవన్నీ చదివి కర్కశములుగా ఉంటాయి, అయినా సరే సునాయాసంగా చదివి వాటిని మనకి మాత్రం ఇలా ప్రవచన రూపంలో, కథల రూపంలో చెప్తే కనుక మనకెంతో హాయిగా, ఆరోగ్యకరంగా, సుఖకరంగా, క్షేమకరమైన విషయములుగా మనం చక్కగా వినేస్తాం. కానీ అవి చెప్పడం, చదవడం చాలా కష్టం అండి. వినడానికి మాత్రం మనకి సుఖంగా ఉండేటట్టు వాళ్ళు అందిస్తారు. అదే మహాపురుషుల యొక్క తత్వం. అయితే ఇంకా పాడి సస్యం రెండూ పెరిగితే మన లోకం సుభిక్షంగా ఉంటుంది. బాహ్యంగా అంతరంగా మనకు ఈతి బాధలు ఉండవు. మనకి మూడు వానలు పడతాయి, బయట పడాలి, లోపల పడాలి. లోపల వర్షమేమి? మహాపురుషుల యొక్క ఉపదేశం. ఒకప్పుడు పెద్దవాన అంటే ఒక్కొక్క ఉపన్యాసం, మరల మరల ఉపన్యాసములు, వాటి శ్రవణము, మంత్రశ్రవణము, ఇవి మనకి మూడు వర్షములు. అలాగే మనకి ఈతి బాధలు ఉండకూడదు. బాహ్యంగా ఇవి ఎలుకలు, చిలుకలు, మిడతలు, అతివృష్టి, అనావృష్టి, క్రూరుడు క్రూరుడైన రాజు. లోపల నేనే స్వతంత్రుడను, దేహమే నేను, నా ప్రయత్నం నేనే చేసుకొనగలను, పరమాత్మకు కాక ఇతరులకు చెందిన వాడనను బుద్ధి, శరీరం బంధువులని బంధువులనుకొనుట, విషయములను అనుభవించాలనే బుద్ధి. ఈ విధమైన ఆరు ఈతి బాధలు బయట లోపల తొలగి సమస్యలు పెరుగుతాయి, పాడి పెరుగుతుంది. జ్ఞానులు మహాపురుషులు మనకు లభించి కావలసిన జ్ఞానం ప్రసాదిస్తారు. కనుక ఈ వ్రతం చేస్తే లోకమంతా సమృద్ధంగా ఉంటుంది అని ఆండాళ్ తల్లి ఈ పాసురంలో మనకి ఇంతటి విలువైన పదాలు మనకి ఇచ్చారు. ఏంటి? పాడి సమృద్ధి పెరుగుతుంది, మనలో ఉన్న అహంకారం పోతుంది, గురువులు మనకి క్షేమకరమైన విషయాలు చెప్తారు. సస్యంగా వర్షాలు పడితే మూడు వర్షాలు నెలకి, అతివృష్టి కాకుండా అనావృష్టి కాకుండా తొమ్మిది రోజులు ఎండ ఒకరోజు వర్షం, తొమ్మిది రోజులు ఎండ ఒకరోజు వర్షం, అలాగ నెలకి మూడు వర్షాలు కురిస్తే కనుక మనకి పాడి సస్యంగా పెరుగుతుంది, ఆరోగ్యదాయకమైన పంట వస్తుంది అని చెప్పి మనకు చాలా క్లుప్తంగా వివరిస్తున్నారు. అయితే ఇక్కడ వామనుని గురించి ఒక విషయం చెప్పారు. అయితే వామనుడు యాచించడానికి వెళ్తున్నారు బలి మహారాజు దగ్గరికి. ఎందు గురించి? శ్రీ మహావిష్ణువు ఇంద్రునికి, దేవతలందరికీ, బలిచక్రవర్తికి అందరికీ కూడా రాజ్యాలను అందరినీ సమానంగానే పంచారు. కానీ బలిచక్రవర్తి అహంకారంతో నేనే అన్న భావనతోని ఈ ఇంద్రుణ్ణి దేవతలందరినీ కూడా బెదిరిస్తూ వాళ్ళ రాజ్యాల్ని కొల్లగొట్టి తన దగ్గర తీసుకున్నాడు. తీసుకొని ఆ రాజ్యాలన్నింటినీ అతను దానం చేసేస్తున్నాడు తన సొమ్ములాగా. అయితే ఇది తట్టుకోలేక వీళ్ళందరూ వెళ్ళి ఈ విష్ణువు దగ్గర మొరపెట్టుకున్నారు. పెట్టుకున్నప్పుడు ఆయన వారి బాధ ఆలకించి వాళ్ళకి అన్నీ సుఖకరంగా ఉండేలాగా వాళ్ళకి అభయం ఇచ్చాడు. మీ బాధలన్నీ నేను తీరుస్తాను, వస్తున్నాను ఇంద్ర అని చెప్పి అభయం ఇచ్చాడు. అందుకే అతను అభయం ఇచ్చింది ఎవరికైనా ఇవ్వగలడు, తీసుకోగలడు. ఆ ఒక్క అధికారం భగవంతుడికి ఒక్కడికే ఉందండి. ఏది ఇచ్చినా ఆయన ఇవ్వగలడు, తీసుకోవాలన్నా ఆయన తీసుకోగలడు. అందుకనే ఆ చేయని ఏమన్నారండి? ఇందరికి అభయంబు నిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికి అభయంబు నిచ్చు చేయి. అభయం ఇచ్చాడు కాబట్టి బలి మహారాజు చేస్తున్న ఆ యజ్ఞం దగ్గరికి వెళ్ళాడు. ఎలా వెళ్ళాడు? ఒక పొట్టి గొడుగు రూపంలో చక్కగా చేతిలో గొడుగు, పిల్లక, జంజం, కట్టుపంచి, నామం పెట్టుకొని చక్కగా చాలా అందంగా ఉన్నాడండి వామన అవతారంలో భగవంతుడు. ఆయన చూస్తేనే రెండు కళ్ళు చాలు. అలాంటి వేషధారణతో బలి చక్రవర్తి దగ్గరికి వచ్చి భిక్షాందేహి అని యాచిస్తు యాచిస్తున్నాడు. అయితే ఇతన్ని చూడగానే బలి ఒక్కసారే, ఏంటి నీకు కావాలా, ఇంత చిన్న బాలుడు నువ్వు నన్ను దగ్గర యాచించడానికి వచ్చావా, సరే ఏం కావాలో కోరుకో అని చెప్పి అడుగుతున్నాడు. అహంకారం, నేను ఏదైనా ఇచ్చేయగలను, కానీ వచ్చింది శ్రీ మహావిష్ణువు అని పక్కనున్న శుక్రాచార్యుల వారు మాత్రం కనిపెట్టారు. కనిపెట్టి బలి మహారాజుకి చెప్తున్నారు, వద్దు నువ్వు దానం చెయ్యొద్దు, ఆ వచ్చింది శ్రీ మహావిష్ణువు, మొత్తం నిన్ను కొల్లగొడతాడంటే ఏమీ కాదు, వచ్చింది శ్రీ మహావిష్ణువైనా పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు, నేను దానం ఇవ్వక తప్పదని దానం ఇవ్వడానికి సిద్ధపడి ఇచ్చినప్పుడు శుక్రాచార్యుల వారు పక్కని అక్కడ మరచెంబులోని దానం పోస్తున్నారు. అందులోకి వెళ్ళిపోయి అడ్డుపడుతున్నారు అనమాట. అప్పుడు మన విష్ణువు గారు చక్కగా చిన్న గడ్డి పుల్లతోని అతని కంట్లో పొడిచేశారు. అప్పుడు ఒక కన్ను కూడా పోయింది అతను. అలా పొడిచిన తర్వాత ఈయన బలి మహారాజు గారు చక్కగా దానం ఇచ్చేసారు. ఆయన కాళ్ళు కడుగుతున్నారు. ఒక పాదం భూమి మీద వేశారు, మరొక పాదం ఆకాశం మీద వేశారు. మూడు అడుగులు కదా అడిగారు, మరి ఇంకొక పాదం ఉండిపోయింది. అయితే ఈ పాదం భూమి మీద కడుగుతున్నప్పుడు ఆకాశంలో ఉన్న ఆ పాదం కడుగుతున్నప్పుడు వచ్చిన పాటే బ్రహ్మ కడిగిన పాదము అంటే స్వయంగా బ్రహ్మంగారు అక్కడ ఆ పాదాన్ని తాకిన అతన్ని ఆ పాదాన్ని పట్టుకొని చక్కగా ఆనందంగా కడుగుతున్నారు. శ్రీ మహావిష్ణువు పాదాన్ని అతి సుకుమారంగా కడుగుతున్నారు బ్రహ్మగారు. అందుకని ఈ పాట అక్కడ పుట్టింది. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే పాదము, బ్రహ్మ కడిగిన పాదము. అలా చక్కగా అటో పైకో పాదం కిందకో పాదం వేశారు. ఇంకొక అడుగు ఎక్కడ వేయాలి, మరి ఏది మూడో అడుగు అని అడిగితే నా నెత్తి మీద ఈ స్వామి అని చూపించారు. అతని నెత్తి మీద ఆ కాలు వేసి ఆదం పాతాళానికి తొక్కి పరిచేసి అతని గర్వాన్ని ఆ విధంగా అణిచివేశారు శ్రీ మహావిష్ణువు. అందుకని గర్వం అన్నది ఉంటే కనుక ఖచ్చితంగా భగవానుడు వచ్చి మనకు ఆ గర్వాన్ని తీర్చేస్తాడని ఈ పాసురంలో ఆండాళ్ తల్లి చక్కగా మనకి నిరూపించారు. మరీ మంచి పాసురాలతో మళ్ళీ మళ్ళీ కలుసుకుందాము. హరే కృష్ణ. ఆండాళ్ తిరువడిగలే శరణం.